సాంకేతిక నిపుణులకు, తర్వాత తారలకు, నటీనటులకు అందరికీ నా వందనాలు. మా సినిమా గురించి మీకు తెలియజేయాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. సినిమా చాలా ప్లెజెంట్గా, ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు సినిమా చూసేటప్పుడు ఆ వాతావరణాన్ని, ఆ అనుభూతిని పొందగలుగుతారు. ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాల ధోరణికి భిన్నంగా ఉంటుంది ఇది. హారర్ అని కథ కోసం హారర్ సృష్టించబడింది, కానీ ప్రేక్షకుల కోసం కాదు. చాలా బాగుంటుంది. సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత మీ ఫీలింగు ఎంతో తీయగా, ఆనందంగా అనిపిస్తుంది. అది ఎందుకంటే నాకు ఒక పట్టాన సినిమాలు నచ్చవు, అందుకని చెప్పేసి ఒక సినిమా తీయాలనే ఉద్దేశంతో 30 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నా. నా అభిప్రాయాల్ని మా డైరెక్టర్ గారికి చెప్తే విని ఇలాంటి ఒక చక్కటి సినిమాని నిర్మించారు. నేను ముందుగా సినిమా చూసా కాబట్టి మీకు ఈ విషయాలను చెప్తున్నాను.
ఇందులో సాహిత్యాన్ని సృష్టించినటువంటి మిత్రులు శ్రీ మౌనశ్రీ మల్లిక్ గారికి, సంగీత దర్శకత్వం వహించినటువంటి విజయ్కి, వేదిక మీద ఉన్నటువంటి సహృదయులు శ్రీ వర ముల్లపూడి వారికి, ఈ చిత్రంలో నటించినటువంటి తారాగణానికి అంతా కూడా ఈ చిత్ర కుటుంబ సభ్యులుగా వారికి అందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు. ఒక చిత్రం యొక్క ఆడియో రిలీజ్ అయింది అని చెప్పంటే ఆ చిత్రం యొక్క సక్సెస్ దాదాపు 30 to 40% తెలుస్తుందన్నమాట బయట. ఇందులో ఉండేటువంటి పాటలు కానీ, ఇందులో ఉండేటువంటి సంగీతం కానీ, ఇందులో ఉండేటువంటి అంశాలు కానీ శ్రోతల యొక్క హృదయాల్లో పదిలపరుచుకున్న తర్వాతనే చిత్రాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఇవాళ సాంబశివరావు గారు చెప్పినట్టుగా ప్రముఖులైనటువంటి చిత్రరంగానికి సంబంధించిన వాళ్ళని కాకుండా కళారంగానికి సంబంధించి కళల మీద అనురక్తి ఉండేటువంటి రమణ గారి చేత మీద జరగాలని చెప్పి అనుకోవడం అనేటువంటిది కేవలం ఇది సప్తగిరీషుని అనుగ్రహంగా నేను భావిస్తూ రవీంద్రకి, సాంబశివరావు గారికి, ఇందులో నటించినటువంటి సుమన్, Pramodini, ఇతర నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అందరికీ కూడా నా హార్దిక అభినందనలు. ఒక చిత్రంలో నటించాలని చెప్పని కోరిక ఉండడం వేరు, నటించడం వేరు. నటించిన తర్వాత ఎలా నటించామనేటువంటి దానికి నిర్ణేతలు కేవలం ప్రేక్షకులే. ప్రేక్షకుల హృదయాల్లో